డైరెక్టర్గా బయటకు వెళ్తురని చెప్పేసిరు. ఆ తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మాకు 10thకి 15,000 చెక్ అనేది రావడం జరిగింది. ఆ మంత్ మా సార్గా ఏంటంటే నువ్వు ఒక 5,000 రూపీస్కి జాబ్ చేస్తున్నావు, ఇక్కడ 1 మంత్లో నీకు 15,000 రూపీస్ వచ్చింది కదా చేసుకో అని చెప్పిండు. నేను కూడా ఈ మీటింగ్కి వెళ్ళినాక ఫస్ట్ ఏమో మీటింగ్కు వెళ్ళనని చెప్పిన, కానీ తర్వాత మీటింగ్కి వెళ్ళి వచ్చినాక మా సార్ని ఇక నిద్ర పోనిస్తలేదు. ఎందుకంటే ఈ మీటింగ్ బాగుంది, ఈ బిజినెస్ బాగుంది, మనం చేద్దామని చెప్పి. కానీ మా సార్కి అగ్రికల్చర్ అంటే చాలా ఇష్టం. సార్ ఏమన్నారంటే మనం ఒక 20 ఎకరాలు వ్యవసాయం చేస్తున్నా మన లైఫ్ చేంజ్ కాలేదు, దీంట్లో లక్షలు వస్తున్నాయి, కార్లు వస్తున్నాయి అని చెప్తున్నావు, నేను నమ్మా, కానీ నీకు మాత్రం సపోర్ట్ చేస్తా, నువ్వు ఏదైనా చేస్తే ఖచ్చితంగా సక్సెస్ ఉంటేనే నువ్వు డిసైడ్ అవుతావని చెప్పి మా సార్ బ్యాక్ సపోర్ట్ ఇచ్చిండు. ఆ మా నెక్స్ట్ మంత్ నుంచి నేను ఇంకా స్ట్రాంగ్గా వర్క్ చేయడం జరిగింది. First month bronze, next month స్టార్గా నేను రికగ్నిషన్ చేసుకున్నాను. చాలా హ్యాపీ అనిపించింది. 6 మంత్స్ లోపల మేము క్రౌన్ డైరెక్టర్ 1 lakh income తీసుకున్నాం. 10 లక్షల కారు కూడా తీసుకోవడం జరిగింది. చాలా చాలా హ్యాపీ అనిపించింది మా సార్కి. ఎందుకంటే ఇక కారు వచ్చింది, 1 లక్ష రూపాయల చెక్ వచ్చింది. తర్వాత ఎఫ్ఆర్యు మీటింగ్కి మా సార్ను తీసుకెళ్ళడం జరిగింది. అంతకుముందుకు అప్లైన్ సపోర్ట్ తోటి తర్వాత స్కూటీ మీద వెళ్ళి నేను ప్లాన్లు చేసేదాన్ని. కానీ ఎఫ్ఆర్యు మీటింగ్కి మా సార్కి రమ్మంటే నేను రానని చెప్పాడు. కానీ మనం ఎప్పుడు హైదరాబాద్ తప్ప బయటకు ఎక్కడికి వెళ్ళలేదు కదా, ఒక్కసారి ఢిల్లీ చూద్దామని చెప్పేసి మా సార్ను తీసుకొని మా ఫ్యామిలీతో కలిసి టీం మెంబర్స్తోని మేము ఢిల్లీ ఎఫ్ఆర్యు మీటింగ్ అటెండ్ చేయడం జరిగింది. అక్కడికి వచ్చినప్పుడు అక్కడ మన great uplines Thangallapalli Srinivas sir, Saleem sir వాళ్ళందరి యొక్క రికగ్నిషన్ చూసి మా సార్ కూడా ఇన్స్పైర్ అయ్యిండు. వీళ్ళు సక్సెస్ అయినప్పుడు నేను కూడా సక్సెస్ అవుతా, చేద్దాం మనం ఇదే బిజినెస్ అని మేము ఫుల్ టైమ్గా అప్పటి నుంచి ఈ బిజినెస్ అనేది బిల్డ్ చేస్తున్నాం. కానీ ఏంటంటే స్టార్టింగ్లో నేను ప్లాన్లకి బయటకు వెళ్ళినప్పుడు చాలామంది ఎగతాళి చేసిర్రు, ఇక్కడ సీఏగా చేస్తున్నావు, బీడీలు చేస్తున్నావు, అగ్రికల్చర్ చేస్తున్నారు, ఇంకా మళ్ళా సబ్బులు ఫేస్లు అమ్మితే డబ్బులు వస్తాయని చెప్పి చాలామంది ఎగతాళి చేసిర్రు. కానీ నేను ఎప్పుడు నెగటివ్ కాలేదు. నేను ఏమని చెప్పినా అంటే నేను ఒక 6 నెలల లోపల 1 లక్ష రూపాయల చెక్కు కారు తీసుకొచ్చి మా ఇంటి ముందు పెడతా, అది చూడు అప్పుడు ఎప్పుడు మీరు సమాధానం అని చెప్పి మా ఊర్లో వాళ్ళకి నేను ఛాలెంజ్ చేసి వర్క్ చేశాను. అదే మాట తీరుగా నేను చెక్కు తీసుకున్నా, కారు తీసుకున్నా. అప్పుడు వాళ్ళు ఏమన్నారంటే మరి ఇప్పుడు జాయిన్ అవుతారా అంటే నీతోటి అయింది కానీ నాతోటి కాదు, మాకు కాదని చెప్పేసి. అయినా సరే అని ఇంకా నేను ముందుకెళ్ళి అట్లనే వర్క్ చేస్తున్నా. అప్పుడు అదే టైం లోపల ఎక్కువ ఏంటంటే కాంటాక్ట్ లిస్ట్ ఎక్కువ ఉంటుందని చెప్పేసి మా తమ్ముడు ఉంటాడు, మా కజిన్ బ్రదర్, వాడితో ఏం చెప్పినంటే నీకు చాలా మంది తెలిసిన వాళ్ళు ఉన్నారు కదరా, ఒకసారి గ్రాన్యువల్స్ గురించి చెప్దామని చెప్పేసి వాడిని కాల్ చేస్తే, నువ్వు సీఏగా చేస్తున్నావు, అగ్రికల్చర్ చేస్తున్నావు, ఇంకా గ్రాన్యువల్స్ ఎందుకు, ఆ బిజినెస్ కనుక చేస్తే ఖచ్చితంగా నువ్వే గ్రాన్యువల్స్ చనిపోతావు, మానేసే అక్క అని చెప్పాడు. కానీ నేను అప్పుడు మళ్ళీ అప్లయన్స్ను ఇట్లా అంటున్నారు సార్ అని చెప్తే, అదేం లేదు మేడం వాళ్ళు తెలియక చెప్తున్నారు అని చెప్పి మళ్ళీ కౌన్సిలింగ్ ఇచ్చి మళ్ళీ బిజినెస్ స్టార్ట్ చేయించారు. స్టార్ట్ చేపిస్తే క్రౌన్ అయ్యి 1 lakh తీసుకున్నా. అప్పటి వరకు నా బిజినెస్ అనేది చాలా స్పీడ్గా వెళ్తుంది, చాలా మంచి మూమెంటంలో ఉంది. మాకు ఎక్కడ కూడా నెగటివ్స్ అనేది రాలేదు. ఎవరు చెప్పినా కానీ విన్నరు, జాయిన్ అయ్యారు, ప్రతి ఒక్కరు కూడా సక్సెస్ అయ్యారు. కానీ ఎప్పుడైతే మేము ఢిల్లీకి వెళ్ళి క్రౌన్ అయ్యి 1 lakh income వచ్చిందో అప్పుడు స్టార్ట్ అయింది కడుపులో మంట అందరికీ. ఏంటంటే నేను వేసుకున్న లెగ్స్ అన్నీ కూడా రిలేషన్స్, ఫ్రెండ్స్ వాళ్ళు ఉన్నారు. అప్పుడు ఏమనిపించింది అంటే వాళ్ళకి, వీళ్ళు ఉట్టిగానే క్రౌన్ కాలే, వీళ్ళకి ఉట్టిగానే 1,00,000 రూపాయల చెక్కు రాలే, మనం అందరం కింద బిజినెస్ చేస్తున్నాం కాబట్టి వాళ్ళకి ఈరోజు 1,00,000 రూపాయల చెక్ వచ్చింది, మనందరం మానేద్దామని చెప్పి వాళ్ళందరూ కలిసి డిసైడ్ అయ్యారు. డిసైడ్ అయిన తర్వాత నా చెక్కు మెల్లిమెల్లిగా మొత్తం తగ్గుకుంటూ వచ్చింది. తర్వాత లాస్ట్లో నా చెక్ వచ్చేసి 0, 1 రూపీ కూడా రాలేదు. 1,00,000 రూపాయలకి వెళ్ళిన చెక్కు తర్వాత 0 అయింది. అప్పుడు చాలా ఏడ్చిన, ఇంత డెవలప్ అయ్యి ఇంత సక్సెస్ అయినాక నాకు ఇక్కడ రూపాయి కూడా వస్తలేదు ఎట్లా అని చెప్పేసి మా సార్ అప్పుడే కనెక్ట్ అయిండు, మళ్ళీ నెగటివ్ అయిపోతాడేమో అని చెప్పేసి అప్లైన్ దగ్గరికి వెళ్ళి కూర్చొని మాట్లాడితే, మేడం ఇది ఒక గుణపాఠం అనుకోండి, ఎందుకంటే ఇక్కడ మీరు చేసింది రిలేషన్స్ని ఫ్రెండ్స్ని వేసుకురు, ఖచ్చితంగా మీతో అవుతుంది, మీరు చేయగలుగుతారు, కంపల్సరీ చేస్తారు మేడం, బయటకు వెళ్ళి ప్లాన్స్ చేయండి అని అప్లయన్స్ ప్రతి ఒక్క అప్లయన్స్ నాకు కౌన్సిలింగ్ ఇచ్చారు. ఆ తర్వాత నేను వాళ్ళకి సార్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మీరు తొందరగా మళ్ళీ యూసీడీ పిన్ చేయాలి, మీతో అవుతుంది అని చెప్పారు. చెప్పిన తర్వాత నాకు అనిపించింది, నాకు ఒక్క లెగ్గు కూడా పనిచేస్తలేదంటే అప్లయన్స్ నన్ను యూసీడీ చేయమంటాడు, నేను ఎట్లా చేయాలి అని ఆలోచన చేసిన. తర్వాత ఏం చేసిన అంటే ఖచ్చితంగా నేను చేయగలను అని సార్ వాళ్ళు ఇంత నమ్మకంగా చెప్తున్నారు కాబట్టి నేను చేస్తా అని చెప్పి బయటకు వెళ్ళి కోల్డ్ కాంటాక్ట్ స్టార్ట్ చేసినాం. ఇక స్టార్ట్ చేసి ఫస్ట్ ఎఫ్ఆర్యూకి క్రౌన్ లెవెల్లో వెళ్ళినాం. నెక్స్ట్ ఎఫ్ఆర్యూకి మళ్ళీ యూసీడీ లెవెల్లో 1,07,000 ఇన్కమ్ తీసుకోవడం జరిగింది. మళ్ళీ నా చెక్ నాకు రిటర్న్ వచ్చింది. అంటే ఇక్కడ ఎవ్వరు చేసినా చేయకపోయినా మనం చేయాలన్న కాన్ఫిడెన్స్ మన లోపల ఉంటే 100% ఇక్కడ మనం సక్సెస్ కావడం జరుగుతుంది. మన పైన మనకు ఉండాలి, మన అప్లైన్ ఏది చెప్తురో అది వినాలి, కానీ మన సొంత నాలెడ్జ్ వాడితే మాత్రం ఇక్కడ సక్సెస్ అనేది రాదు.
నిజంగా చెప్పాలంటే ఈ అచీవ్మెంట్ తీసుకోవడం వెనుక అసలు మాకు ఒక అంటే పని చేసినాం, కానీ మైండ్ మాది కాదు. మాకు ఎలాంటి నాలెడ్జ్ లేదు. మాకు బయటకు వెళ్తే కూడా ఎట్లా మాట్లాడాలో కూడా, ఎవరితో ఏం మాట్లాడాలో కూడా తెలియదు. ఇక్కడ కూడా ఏమన్నా మాట్లాడితే మమ్మల్ని క్షమించండి, ఎందుకంటే మాకు మాట్లాడడం రాదు. కానీ యూసీడీ పిన్ అచీవ్మెంట్ చేసినాక నాకు అనిపించింది, సార్ వాళ్ళు చెప్పినట్టు పని చేసుకుంటూ వెళ్తే సక్సెస్ అవుతామని చెప్పేసి. ఆ ఎఫ్ఆర్యు మీటింగ్కు అటెండ్ అయినప్పుడు లాస్ట్ టైం యూసీడీ పిన్ లోపల మన గ్రేట్ లీడర్, చీఫ్ మెంటర్, దేవుడు అని చెప్పుకోవచ్చు, డాక్టర్ ఎస్పి బారిన్ సార్, సార్కు ఒక కమిట్మెంట్ ఇవ్వడం జరిగింది, నెక్స్ట్ ఎఫ్ఆర్యు కల్లా నేను డియూసిడి రికగ్నిషన్ తీసుకుంటా అని చెప్పేసి. నాకు అనిపించింది, ప్రతిసారి నేను ఏదైతే కమిట్మెంట్ ఇస్తున్నానో అది 100% ఇప్పటి వరకు చేసిన, కానీ డియూసిడి పిన్ నేను చేయగలుగుతానో లేదో అని చాలా భయం వేసింది. నేను డ్రీమ్ చార్ట్ లోపల కూడా స్టార్టింగ్ నుంచి నేను డ్రీమ్ చార్ట్ రాసిన, ప్రతి డ్రీమ్ చార్ట్ లోపల నా డ్రీమ్ అనేది 1 మంత్ బిఫోరే అచీవ్మెంట్ చేసిన. కార్ కావచ్చు, 1 ల్యాక్ ఇన్కమ్ కావచ్చు, ఏదైనా సరే 1 మంత్ బిఫోర్ చేసిన. నాకు అనిపించింది నేను రాసిన దానికంటే ఇంకా బిఫోర్ అవుతుంది అని అనుకున్నా. కానీ డియూసిడి పిన్ ఫిబ్రవరి 28, 2025 అని రాసుకున్నా. కానీ దగ్గరకు వచ్చిన కొద్దీ భయం అవుతుంది, ఇన్ని సక్సెస్ అయినా కానీ ఈ డ్రీమ్ ఫుల్ఫిల్ అవుతుందో కాదో అనుకున్నా. కానీ ఫిబ్రవరి 25, 2025 రోజు నా డ్రీమ్ అనేది అచీవ్మెంట్ జరిగింది. అంటే ఇంకా 5 డేస్ బిఫోర్ కూడా నేను డియూసిడి పిన్ కూడా అచీవ్మెంట్ చేసుకోవడం జరిగింది. అంటే డ్రీమ్ చార్ట్ అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్. ఆ డ్రీమ్ చార్ట్కు ఉన్న విలువ మాకు ఇప్పుడు అర్థమైంది. నేను డ్రీమ్ చార్ట్ అంటే డియూసిడి పోస్టర్ వచ్చిన తర్వాత మా సార్ నేను కలిసి అనుకున్నాం, మనం చేసిన వర్కే కాదు, ఇక్కడ డ్రీమ్ చార్ట్కు ఉన్న పవర్ వల్లనే మనం ఇక్కడ సక్సెస్ అయినామని అనిపించింది. తర్వాత ఏంటంటే ఎప్పుడైతే మేము డియూసిడి వేయాలని అనుకున్నామో ఆ రోజు నుంచి ఒకటే ఒకటి డిసైడ్ అయినాం. ఏంటంటే మా పిల్లలని అంతకుముందుకు ఒక గవర్నమెంట్ హాస్టల్లో చదివించినాం, కానీ ఎప్పుడైతే యూసీడీ అచీవ్ చేసినామో ఒక్కొక్కరికి అంటే ఇద్దరికి కలిసి 3 ల్యాక్స్ పెట్టి ఒక కార్పొరేషన్ కాలేజీలలో స్కూళ్ళలో చదివిస్తున్నాం వాళ్ళని. చాలా హ్యాపీ అనిపించింది. పిల్లలిద్దరూ హాస్టల్లో ఉంటారు, ఇంట్లో ఉండేది మేము ఇద్దరమే కాబట్టి అప్పుడు నేను ఇక ఏమనుకున్నా అంటే పొద్దున్న లేచినామంటే నైట్ పడుకునేంత వరకు మనం ప్లాన్లే చేయాలి అని చెప్పేసి డిసైడ్ అయినాం. ఇట్లా మళ్ళీ లాంగ్ వెళ్తే మళ్ళీ ఇంటికి వస్తే టైం వేస్ట్ అవుతుందని చెప్పేసి ఒక చిన్న సిలిండర్, కొన్ని రైసు, కొంచెం మామిడికాయ చట్నీ మేము కార్లో పెట్టుకొని ఒక 5 లీటర్స్ can, ఒక మ్యాట్.